maa world యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక. సాధారణ ఉప్పు కంటే పింక్ సాల్ట్ ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఆహారంలో ఉప్పు ప్రాముఖ్యత గురించి వివరించటం కష్టం. ఆహారానికి రుచినివ్వడం, శరీరంలో సోడియం స్థాయిని క్రమబద్ధీకరించడం వరకు ఉప్పుకు మన నిత్య జీవితంలో ఒక విడదీయరాని పాత్ర ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం పరిమితంగా తీసుకునే ఉప్పు వల్ల ఎలాంటి ముప్పు లేదు. జంక్ ఫుడ్ విషయంలో ఉప్పు అనారోగ్యకారణం అన్న మాటలు వినబడుతున్నాయి. మీరు టేబుల్ సాల్ట్ నుంచి దూరంగా ఉండాలి అనుకుంటే పింక్ హిమాలయన్ సాల్ట్ను ఎన్నుకోవచ్చు. రక్తపోటుని నియంత్రించడం, శరీరంలోని చెడు పదార్థాలని బయటికి పంపించే వరకు పింక్ సాల్ట్ వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. హిమాలయ పర్వతాల మొదట్లో ఉండే సహజ నిక్షేపాల నుంచి తయారు చేసిన సాల్ట్ని పింక్ సాల్ట్ అంటారు. ఈ ఉప్పుని చేత్తో తయారు చేస్తారు. టేబుల్ సాల్ట్ తయారీలో బ్లీచింగ్ మరియు రిఫైనింగ్ జరుగుతుంది. పింక్ సాల్ట్లో సహజంగానే అయోడిన్ ఉంటుంది. ఇందులో ఉండే ఐరన్ ఆక్సైడ్ వల్ల ఈ ఉప్పు గులాబీ రంగులో ఉంటుంది. అందుకని దీని పింక్ సాల్ట్ అంటారు. పింక్ సాల్ట్కి ఆహారపరంగానే కాకుండా ఇంకా చాలా ఉపయోగాలున్నాయి. రిఫైన్ చేసిన తెల్ల ఉప్పు బదులు ఆహారంలో పింక్ సాల్ట్ వినియోగించటం, స్నానం చేసే నీటిలో వేసుకోవడం వరకు పింక్ సాల్ట్తో అనేక ఉపయోగాలు ఉన్నాయి.
అధిక రక్తపోటుతో బాధపడేవారికి అత్యంత హాని కలిగించేది ఉప్పు. అధిక బీపీ సమస్య ఉన్నట్లయితే మీరు పరిమితంగా ఆహారాన్ని తీసుకోవాలి. ఇది కాకుండా సాధారణ ఉప్పుకు బదులుగా రాతి ఉప్పును ఆహారంలో ఉపయోగించాలి. ఈ ఉప్పు ఎలాంటి రసాయన ప్రక్రియ లేకుండా తయారవుతుంది. సాధారణ ఉప్పును తయారు చేసేటప్పుడు అనేక రసాయన ప్రక్రియలతో తయారు చేస్తారు. దీని కారణంగా ఉప్పులోని పోషకాలు తగ్గుతాయి. అందుకే ఆరోగ్యంగా ఉండాలంటే పింక్ సాల్ట్ వాడటం మంచిది. సోడియం ఒక్కటే కాకుండా పింక్ సాల్ట్లో పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం లాంటి ఎన్నో మినరల్స్ ఉన్నాయి. ఈ పింక్ సాల్ట్ శరీరంలో నుంచి చెడు పదార్థాలని తొలగించి నీటి శాతాన్ని క్రమబద్ధీకరిస్తుందని అంటారు. అందుకనే చాలా వేసవి పానీయాలలో మజ్జిగ, ఆంపన్నా, జల్జీరా లాంటి వాటిలో పింక్ సాల్ట్ కలుపుతారు. అందువల్లనే ఇవి శరీరంలోని సోడియం స్థాయిలని అదుపులో ఉంచి అతిదాహం కాకుండా చేస్తాయి. రక్తపోటుని నియంత్రించడానికి, హార్మోన్ల స్థాయిలను సమతుకంలో ఉంచడానికి, అరుగుదలకి పింక్ సాల్ట్ ఉపయోగపడుతుందని నిపుణుల అభిప్రాయం. పింక్ సాల్ట్ అన్ని సూపర్ బజార్లలో ఉంటుంది.
ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. దయచేసి వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.